Hi viewers, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం నోటికి పుల్ల పుల్లగా రోటిలో కంది పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఈ విధంగా అన్నీ సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో కొంచెం ఒక టీ గ్లాసు లేదా ఒక చిన్న గిన్నెతో ఈ విధంగా కందిపప్పు వేసుకొని ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మరో రెండు నిమిషాల వరకు ఈ విధంగా ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే కడాయి పెట్టుకొని అందులో ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసి అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక ఆరు ఏడు వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. మనకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా వేయించుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ విధంగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే కడాయి పెట్టి అందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకొని ఒక ఐదు ఆరు వరకు పెద్ద సైజు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. మనం ఇందులో చిన్న సైజు నిమ్మ పండు అంత చింతపండు కూడా మనం నానబెట్టేసుకొని ఈ చింతపండుని కూడా ఈ టమాటాల్లో వేసుకొని బాగా ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా చల్లార్చుకోవాలి. ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న కందిపప్పు వేసుకొని ఈ విధంగా దంచుకోవాలి. ఇది బాగా ఈ విధంగా పౌడర్ లాగా అయిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న జీలకర్ర ఇంకా ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఇప్పుడు దీనికి రుచి రుచికి సరిపడినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకొని వీటన్నిటిని బాగా దంచేసుకోవాలి. మనకు కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. రోట్లో అయితే బాగా టేస్ట్ వస్తుందని నేను రోట్లో వేసుకు దంచుకుంటున్నాను. ఈ విధంగా బాగా కచ్చాపచ్చాగా కావాలంటే మెత్త కావాలంటే అట్లా దంచుకున్న తర్వాత ఇందులో ఒక గడ్డ లేదా ఒక పది పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ విధంగా దంచుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న టమాటా ఇంకా చింతపండు మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఇదంతా బాగా కలిసేట్లు బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకొని ఈ విధంగా దంచేసుకోవాలి. అంతే అండి, ఎంతో నోరూరించే కందిపప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. Thanks for watching.